హాయ్ అండి, టేస్టీగా బాదం పాలని ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. చల్లగా తాగినా వేడిగా తాగినా కూడా చాలా బాగుంటుందండి. ముందుగా అయితే బాదంని ఉడకబెట్టుకోవాలి. తొక్కని పీల్ చేసుకోవడం కోసం బాదంని ఉడకబెట్టుకోవాలి. ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకుని పావు కప్పు వరకు బాదం వేసుకుని బాదాన్ని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. లేదంటే నైట్ అంతా నానబెట్టుకున్నా సరిపోతుందండి. ఇలా 2-3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత వేడి నీళ్ళని తీసేసి చల్ల నీళ్ళని వేసుకుని తొక్క పీల్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఇలా వేడి నీళ్ళలో మరిగించడం వల్ల తొక్క అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇప్పుడు నేను ఇంట్లో చేసుకున్న కస్టర్డ్ పౌడర్ని చూపిస్తున్నాను. ఈ కస్టర్డ్ పౌడర్ని ఒక బౌల్లో వేసుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఉండలేమి లేకుండా కలిపి పక్కనుంచుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ని నేను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన పాల గిన్నెని పెట్టుకుని పాలని 2-3 నిమిషాలు మరిగించుకోవాలి. పాలు మరిగిన తర్వాత అందులో కొంచెం కుంకుమ పువ్వు వేసుకోవాలండి. కుంకుమ పువ్వు అనేది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే పర్వాలేదు. బాదం పేస్ట్ని వేసుకుని పాలని 5 నిమిషాల పాటు మంటను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మరిగించుకోవాలి. బాదం పాలు అనేవి మరీ చిక్కగా ఉన్నా పలచగా ఉన్నా కూడా అంత టేస్ట్గా అనిపించవండి. మీడియంగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే 2-3 దంచిన యాలకులు వేసుకోవాలండి. నేను కస్టర్డ్ పౌడర్లో వెనిలా ఎసెన్స్ వేసానండి, అందుకే నేను యాలకులు ఏమీ వేయలేదు. మీకు యాలకులు ఫ్లేవర్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే వెనిలా ఎసెన్స్ కస్టర్డ్ పౌడర్లో ఉంటుంది కాబట్టి అవసరం లేదండి. తర్వాత ఇందులో మీ తీపికి తగ్గట్టు షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోండి. షుగర్ వేసి బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని వేసుకుని ఒకసారి మళ్ళీ కలుపుకొని 2-3 నిమిషాలు పాలను మరిగిస్తే సరిపోతుందండి. కస్టర్డ్ పౌడర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. 6 నెలల పైనే నిల్వ ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. 2 నిమిషాల పాటు పాలను మరిగించుకొని అందులో మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే బాదం పాలు అయితే రెడీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వేడివేడిగా తాగినా లేదంటే చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో చూసారు కదండి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.